ఇది ఇది ప్రజల సమస్య. ఈ ప్రజా సమస్యతో మేము తీసుకున్న ఈ ఈ అంశాన్ని ఎవరు ఎవరు దీన్ని సమర్థించినా వాళ్ళందరితో పాటు ముందుకెళ్తాం. అవసరం అనుకుంటే వాళ్ళే ముందు పెడతాం. మాకేమి దీంట్లో బేషాలు లేవు మాకు. ఈ ఈ సమస్య పట్ల కానీ స్టీల్ ప్లాంట్ పట్ల కానీ మాకేం బేస్, మాకు ప్రజలతో పోయి ప్రజా సమస్యని ప్రజా పోరాట రంగం చేయడమే మా ధ్యేయం. అది
ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయట్లేదు, మేము ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామితో చేస్తున్నాము. దానివల్ల ఇంకా మెరుగైన వైద్యం అందిస్తుందని చెప్పేసి చెప్తాం.
ఎలాగే చెప్తే మాటలు చెప్తే ఎలాగవుతాయండి? చేతల్లో ఉన్నత ముందు ఉన్న ప్రైవేట్ కళాశాలలో ఇస్తున్న థర్టీ పర్సెంట్ని ఫ్రీగా వాళ్ళకి ప్రజలకు అందించే ఏర్పాటు చేయమనండి. తర్వాత ఈ ప్రభుత్వం నమ్మకం రావాలంటే ఎక్కడ మానేసి ఏ విధంగా అవుద్ది? నువ్వు గవర్నమెంట్ కళాశాల అదే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నీకు వైద్యం చేయకపోతే నువ్వు డాక్టర్ని పట్టుకొని ఎందుకు చేయమని అడుగుతావు? అడిగే ధైర్యం దమ్ము అడిగే అథారిటీ.